ఎంత భాండశుద్ధి, ఎటువంటి గృహశుద్ధి, ఎట్టి చిత్తశుద్ధి ఇచట జలిది కూడా దక్కునెడ బురోడాసము వనుకు నోయమ్మ సాటివచ్చు నదియగాక. పాండురంగ మహత్యంలో తెనాలి రామకృష్ణ పాడిన పద్యం ఇది. శ్రీకృష్ణుడే ఒక వటువు రూపంలో వేళ కాని వేళ వచ్చి అన్నం పెట్టమని సుశీల అనే ఇల్లాలిని అడుగుతాడు. వండే పాత్రలు, ఇల్లు, ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉండి చిత్తశుద్ధితో వండితే చద్దన్నమైన పురోడాసంతో సమానమని, ఆసన స్థితికి సంధియంబు వలదు చద్దన్నాన్ని తినటానికి సందేహించనక్కరలేదంటాడు కృష్ణుడు. ఇమమ్మే అగ్నే పురోడాసం గృహణ, పురోడాసం స్వీకరించమని అగ్నిని కోరుతుంది వేదవాక్యం. పురస్లోంచే పురోడాసం, పురస్కారం పదాలు ఏర్పడ్డాయి. పురస్కారం కూడా ఎదురుగా తెచ్చిపెట్టి స్వీకరించమనేదే. వ్రీహి అంటే వరి లేదా యవ అంటే బార్లీ పిండిని ఆవిరి మీద ఉడికించిన ముద్ద ఇది. పశుబలి, నరబలి ఆచారాలకు బదులుగా ఏర్పడింది. పవిత్రతకు, జీవకారుణ్యానికి సంకేతం పురోడాసం. చద్దికి వేడికి వచ్చి సనకాదులు పాడేరు అంటాడు అన్నమయ్య. ప్రొద్దున తినేది చద్దన్నం, మధ్యాహ్నం రాత్రి తినేది వేడన్నం. ముప్పొద్దుల సనకాది మహామునులు స్వామిని కీర్తిస్తారట. మీగడ పెరుగుతో మేళవించిన చలిముద్ద, బాలకృష్ణుడు తక్కిన గోప బాలురుతో మీగడ పెరుగు కలిపిన చద్దన్నాన్ని ఎడమ చేతిలో పెట్టుకొని కుడి చేతి వేళ్ల మధ్య ఊరగాయ ముక్కల్ని ఇరికించుకొని నంజుకుంటూ తినే దృశ్యాన్ని పోతన కవి చాలా చక్కగా వర్ణించాడు. చద్దన్నం పురోడాసంతో సమానం. ఇందుకే భగవంతుడు తిన్నది చద్దన్నం. చద్దన్నం పురోడాసంతో సమానం. ఇందుకే భగవంతుడు తిన్నది చద్దన్నం. రాత్రంతా చల్లలో నానిన అన్నాన్ని ఉదయాన్నే గ్రామదేవతలకు చద్ది నైవేద్యంగా పెడతారు. దేవతల ఉగ్ర రూపానికి శాంతి కలగాలని చలిదన్నం, చలిది, చద్ది అంటే చల్లనమే. వేసవిలో వడకొట్టనీయని గొప్ప ఉపాయం ఇది. వేడి శరీరతత్వం ఉన్నవారికి మేలు చేస్తుంది. శాస్త్రవేత్తలు దీన్ని ప్రోబయాటిక్ అంటారు. పేగుల్ని శక్తివంతం చేస్తుంది. అమీబియాసిస్, పెప్టిక్ అల్సర్లకు ఇదే మందు. వేడి చల్లారిన అన్నాన్ని మోజు తగ్గిన ప్రేమతో పోల్చి చద్ది వలపు బేరం అంటాడు అన్నమయ్య. అన్నాన్ని కాలం దాటిపోయాక తింటే ఎక్స్పైరీ డేట్ దాటిన ఔషధం అవుతుంది. పరుషిత అన్నం అంటే పాచిన అన్నమే. చద్దన్నం, పాచిన అన్నం వేర్వేరు. 7 గంటలప్పుడు మజ్జిగ కలిసిన రాగి అంబలి లేదా జొన్న అంబలి, 9 గంటలకు చద్దన్నం, మధ్యాహ్నం ఘనంగా భోజనం, సాయంత్రం ఉప్పు కలిపిన వేడివేడి గంజి, రాత్రికి స్వల్ప ఆహారం. ఇది ఉష్ణమండలంలో జీవించే మనకి అనువైన జీవిత విధానం.
చద్దన్నం అనగానే అయ్యా మీరు చల్దివన్నం తించారా అనే కన్యాశుల్కం నాటకంలోని బుచ్చమ్మ ఎవరికైనా గుర్తొస్తుంది. పొద్దున్నే చద్దన్నం తినేవాడైతే ఇంకా పెళ్లి కానివాడని ఓ లెక్క. చద్దన్నం ఇంకెన్నాళ్ళు అనే ప్రశ్నకి పెళ్ళెప్పుడు చేసుకుంటావని భావం. పరాయి వాడితో లేచిపోతే అత్త నీ కొడుక్కి చద్దన్నం అలవాటైందట అని ఓ కొత్త కోడలు అందట. పెళ్ళయ్యాక కూడా చద్దన్నం వదల్లేదని ఆరోపణ. ఆచార సంపన్నులైన గృహస్థులు కూడా అనుష్ఠానాలయ్యాక ఉదయం ఉపాహారంగా చద్దన్నం తినేవాళ్ళు.